మంచిర్యాల జిల్లా లక్షేట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో కీర్తిశేషులు శ్రీ కొక్కిరాల రఘుపతిరావు గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కొక్కిరాల సురేఖ గార్ల పుణ్య దంపతుల ఆధ్వర్యంలో బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో బతుకమ్మ పండుగ కానుకగా ఆడపడుచులకు చీరలు పంపిణీ చేసిన ప్రేమ్ సాగర్ రావు సోదరీమణులు రుక్మిణి, సత్యశ్రీ గారు.
మీకు చీరలు ఇవ్వడానికి వస్తుండ్రు. మరి ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళ చీరలు ఎట్లా వచ్చినాయో మీకు తెలుసు. మరి దానికంటే మంచి చీరలు ఇవి. అవి ఎవరు కూడా తీసుకోలే, తీసుకున్నా కూడా ఈ పొలాలకు సాటు కట్టుకున్నటువంటి చీరలు అవి. ఈ చీరలు అందరూ ఆడపడుచులు కట్టుకుంటున్నారు. మాకు చాలా సంతోషం. మరి ఈ యొక్క గ్రామంలో దాదాపు 500 పైచిలుకు చీరలు, అంటే ఓట్లు దాదాపు 1100 చిల్లర, అంటే దాదాపు సగం మంది మహిళా సోదరీమణులకు ఈ 500 పైచిలుకు చీరలు ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. మరి మీరంతా కూడా కొంచెం ఓపికతో ఉండి ఇంకొక హాఫ్ అన్ అవర్లో మేడం వస్తున్నారు. వచ్చి మీ యొక్క ఈ దసరా బతుకమ్మ కానుక చీరలను అందరికీ అందజేస్తారని కోరుతా ఉన్నాను. జై హింద్.
మనం గర్వించాలి. పోయినసారి 4700తోనే ఓడిపోవడం జరిగింది. మరి ఓడిపోయారు ప్రేమ్ సాగర్ రావు గారు, మరి చీరలు ఇస్తారా ఇయ్యరా అని ఆపోజిషన్ పార్టీ వాళ్ళకి కానీ వారు గిట్టని వారు కానీ చెప్పడం జరిగింది. కానీ సారు మాట తప్పకుండా మడమ తిప్పని నాయకులు వెనకడుగు వేయలేదు. ఆడపడుచు అక్క చెల్లెల కళ్ళలో ఆనందం చూసేటందుకు ప్రతి సంవత్సరం మరి వారు ఓడిపోయినా కూడా ప్రజల సేవలో ప్రజాసేవకు అంకిత భావంగా పనిచేస్తూ మరి ఆడపడుచులకు ప్రతి పండుగకు హిందువులకు కానీ ముస్లింలకు కానీ ముస్లింలకు రంజాన్కు చీరలు, రంజాన్ తోఫా, మరి హిందువులకు దసరాకు చీరలు, మరి ఇలాంటి మంచి కార్యక్రమం చేసుకుంటూ ఇవి కాకుండా మరి ఏదైతే వారి హాస్పిటల్లో వారికి పరిచయాలు బాగున్నాయి, పెద్ద పెద్ద హాస్పిటల్లో పరిచయాలు ఉన్నాయి, రోగాలు అనుకోకుండా రోగాలు వస్తే మరి వారికి బిల్లులు తగ్గించడం, కరోనా టైంలో ఎవరు కూడా అధికార పార్టీ వాళ్ళు కూడా బయట వెళ్ళని సమయంలో మరి వారు నేనున్నానని బీదోళ్లకు భరోసా ఇస్తూ మరి ప్రతి ఇంటి ఇంటి గడప గడపకు తట్టుకుంటూ మరి వారి సహాయక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇలాంటి నాయకులు మనకు దొరకడం మన అదృష్టం. మరి వారి అడుగుజాడలు నడుచుకుంటూ మరి వారికి వారి ఆదేశాల మేరకు అనుగుణంగా వారి అడుగు అడుగు నడుచుకుంటూ వారికి బలపరచు ఉండాలని కోరుకుంటూ.
చెప్పడం.